SRM news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ప్రైవేటు జూనియర్ డిగ్రీ కళాశాలలు బంద్లో పాల్గొన్నాయి. గత 4 సంవత్సరాలుగా విద్యార్థులకు చెల్లించాల్సిన ఎంటీఎఫ్, కళాశాలల యాజమాన్యాలకు చెల్లించాల్సిన ఆర్టీఎఫ్ బకాయిలను వెంటనే చెల్లించాలని విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులతో పాటు యాజమాన్యాలు కోరాయి.
ప్రభుత్వం నుండి కళాశాలలకు బకాయిలు చెల్లించకపోవడంతో కాలేజీల మెయింటెనెన్స్ భారమవుతుందని, విద్యార్థులకు విద్యా బోధన చేయలేని పరిస్థితి నెలకొందని లెక్చరర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీతాలు లేక ప్రైవేటు లెక్చరర్ల కుటుంబ పోషణ భారంగా మారిందని వారు అసహనం వ్యక్తం చేశారు. పాలకుల నిర్లక్ష్యం రాష్ట్రంలో విద్యా వ్యవస్థ వెనుకబడిపోయిందని, తెలంగాణలో విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని విద్యార్థి సంఘం నాయకులు ఆరోపించారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ విద్యార్థులకు, కళాశాల యాజమాన్యాలకు చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో దశల వారీ ఆందోళనలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కళాశాలల నిర్వాహకులు రామ్మోహన్, రఘుపతి, అధ్యాపకులు కుమారస్వామి, రమేష్, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు రేణిగుంట్ల ప్రీతం తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం డిగ్రీ కళాశాలలకు వెంటనే ఫీజు రియంబర్స్మెంట్, పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే
గత 4 విద్యా సంవత్సరాల నుంచి పిల్లలకు రావాల్సినటువంటి ఎంటీఎఫ్లు కానీ, మేనేజ్మెంట్లో రావాల్సిన పిల్లల చదువు నిమిత్తం మేనేజ్మెంట్స్కి రావాల్సిన ఆర్టీఎఫ్లను కానీ గవర్నమెంట్ విడుదల చేయని కారణంగా మా నిరసన అనేక రూపాల్లో తెలియజేసి విసిగి ఏమీ చేయలేని పరిస్థితులలో, అంటే మాకు దిక్కుతోచని పరిస్థితులలో పూర్తిగా కాలేజీలను మూసివేసి కాలేజీలు నడపడం భారంగా తయారై కాలేజీలను పూర్తిగా మూసివేయడం జరిగింది. ఇటు విషయాన్ని ప్రభుత్వ పెద్దలు గుర్తించి వెంటనే పిల్లలకు ఇవ్వాల్సిన ఎంటీఎఫ్లు, కాలేజీలకు ఇవ్వాల్సిన ఆర్టీఎఫ్లు వెంటనే విడుదల చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే మా నిరసన కార్యక్రమాలు అనేవి తీవ్ర రూపం దాలుస్తాయి. పిల్లలు రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా రోడ్ల మీదకి వచ్చి మా నిరసనను వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా గుర్తించి మా సమస్యలు పరిష్కరించి మాకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన స్కాలర్షిప్లు కానీ, మేనేజ్మెంట్లో రావాల్సిన ఆర్టీఎఫ్లు కానీ విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు ఏదైతే తలపెట్టిందో నిరవధిక సమ్మెకు మేము కూడా ఏఐఎస్ఎఫ్గా పూర్తిగా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ గత 2 సంవత్సరాలు కావస్తుంది గెలిచి, ఇప్పటికి కూడా విద్యారంగంపై దృష్టి పెట్టకపోవడం సిగ్గుచేటు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వము మేము గెలిచిన వెంటనే విద్యార్థులకు అన్ని రకాలుగా మేము సాయం చేస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదం చేస్తూ ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తప్పిదం చేస్తూ ఉన్నది. 8,000 500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇప్పటికి కూడా విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మన ప్రభుత్వ డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు వాళ్లకు ఫీజు సాలరీస్ ఇవ్వడానికి కూడా ఇచ్చే పరిస్థితి లేదని, అదేవిధంగా వీళ్లకు మన టీచర్స్కి కూడా సాలరీ ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఆర్టీఎఫ్, ఎంటీఎఫ్ రిలీజ్ చేసి కళాశాలను బతికిచ్చే విధంగా, విద్యారంగాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని మేము కోరుతా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి మిలిటెంట్ కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. మన రేవంత్ రెడ్డి గారికి అందాల భామల పోటీల మీద ఉన్నటువంటి దృష్టి మన విద్యారంగం పైన లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు విద్యారంగంపై, విద్యార్థులపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.